కానీ ఒక మనిషికి తన జీవితాన్ని గురించిన అవగాహన ఎక్కడ వస్తుందంటే శుభకార్యాల దగ్గర రాదు. కానీ శుభకార్యాలకు వెళ్ళడం వల్ల తినాలి, తాగాలి, ఎంజాయ్ చేయాలి, లోకమే శాశ్వతం అనే ఆలోచన వస్తుంది. కానీ ఒక మనిషి మరణించిన చోటకు వెళ్ళడం వల్ల ఈ లోకం శాశ్వతం కాదు, మనం కూడా ఒకానొక రోజు ఈ రీతిగానే వెళ్ళిపోవాలి, కాబట్టి మనం దేవుని కొరకు బ్రతకాలి, మనం మంచి చేయాలన్న ఆలోచన ఇలాంటి చోట కలుగుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమానికి వచ్చినటువంటి మీరందరూ కూడా నేను అనుకుంటున్నాను నిజంగా ధన్యులని. ఇంకొక విషయం ఏంటంటే, తల్లిగారు మరణించారు గనక ఇప్పుడు మీరు మీ మనసులో ఏముంటుందంటే తల్లిగారి చాప్టర్ క్లోజ్ అయిపోయింది, ఈ అమ్మని ఇంకా మట్టిలో మట్టిగా, దుమ్ములో దుమ్ముగా, ధూళిలో ధూళిగా కలిపేస్తాము, ఇంకా అయిపోయింది అనేసి మీరు అనుకోవచ్చు. కానీ ప్రియమైన దేవుని పిల్లలు, ఒకటి మనసులో పెట్టుకోండి, ఒక మనిషి కలుగు చేసిన వస్తువులే మట్టిలో మట్టిగా కలవడానికి ఒక ప్లాస్టిక్ అనేది ప్రభుత్వం వాడద్దని చెప్తాంది. ఎందుకంటే ఒక ప్లాస్టిక్ మట్టిలో మట్టిగా కలవడానికి కొన్ని వేల లక్షల సంవత్సరాలు పడుతుందంట. అంటే మనిషి కనిపెట్టిన ఒక వస్తువే మట్టిలో మట్టిగా కలవడానికి ఎంత కష్టమైనప్పుడు మనిషిని మట్టిలో మట్టిగా కలిపేస్తే అయిపోతుంది అనుకుంటున్నారా? ఇంకా ఇంకేం లేదనుకుంటున్నారా? కాదు ప్రియమైన దేవుని పిల్లరా, శరీరానికి ముగింపు ఉంది కానీ ఆత్మకు ముగింపు లేదు. శరీరానికి మరణం ఉంది కానీ ఆత్మకు మరణం లేదు. అందుకే బైబిల్లో ఏముందంటే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో చివరి భాగంలో ఏముందంటే, దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అనేసి వాక్యంలో రాయబడింది. అంటే కంటికి కనిపించేవి అబద్ధాలంట, కంటికి కనిపించనివి నిజాలంట. కంటికి కనిపించే ఒకానొక రోజు కనిపించకుండా వెళ్ళిపోతాయంట, కంటికి కనిపించని ఒకానొక రోజు నీ ముందు ప్రత్యక్షమవుతాయి. ఏంటి అవండి అంటే, ఇప్పుడు మామూలుగా మీకు సందేహం వచ్చి ఏంటి కంటికి కనిపించేది ఎందుకు మాయమైపోతుంది అంటే, ఉదాహరణకి గాంధీ గారు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారా? లేరు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారా? లేరు. రామారావు గారు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారా? లేరు. అలానే సౌందర్య ఉన్నారు, ఇప్పుడు ఉన్నారా? లేరు. ఇప్పుడు మనం కూడా ఇప్పుడు ఉన్నాం, కొంతకాలానికి మనం కూడా కనపడం. అంటే ఈ లోకాన్ని మనం చూసినప్పుడు ఇది శాశ్వతం అనుకుంటాం. ఒక బిల్డింగ్ చూసి టెమిట్ అయిపోతాం, డూప్లెక్స్ హౌస్ చూసి అబ్బాయి ఎంత పెద్ద బిల్డింగో అని అనుకుంటాం. అదే ఒక వంద సంవత్సరాల తర్వాత ఆ బిల్డింగ్ ఏమవుతుందంటే సిమెంట్ ముక్క. ఒక కారును చూసి టెమిట్ అయిపోతాం, ఎంత బాగుందో కారు అనేసి. అదే ఒక యాభై సంవత్సరాల తర్వాత ఆ కారు రేకు ముక్క. ఒక డబ్బును చూసి టెమిట్ అయిపోతాం, కానీ అది కొన్ని సంవత్సరాల తర్వాత కాగితపు ముక్క. ఒక చెట్టును చూసి అబ్బాయి ఎంత పెద్ద వృక్షమో అనుకుంటాం, అది కొన్ని సంవత్సరాల తర్వాత చెక్క ముక్క. ఒక అమ్మాయిను అబ్బాయిని చూసి ఎంత బాగుండారు అనుకుంటాం, వారు కొన్ని సంవత్సరాల తర్వాత మాంసపు ముక్క. అంటే ఇల్లేమో సిమెంట్ ముక్క, కారేమో రేకు ముక్క, డబ్బేమో కాగితపు ముక్క, చెట్టేమో చెక్క ముక్క, మనిషి ఏమో మాంసపు ముక్క. కంటికి కనిపించకుండా వెళ్ళిపోతున్నారు. నింగి, నేల, నీరు, నిప్పు, గాలి ఇవన్నీ ఒకానొక రోజు మనం చూస్తున్నవన్నీ కంటికి కనిపించకుండా వెళ్ళిపోతాయి. కానీ కంటికి కనిపించని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరంటే దేవుడు.
పరలోకం, నరకం, దయ్యం, దేవదూతలు, నువ్వు, నేను. మీరు అనుకుంటా ఉంటారు చాలా మంది, ఇప్పుడు నేను మీకు కనిపిస్తాడానంటే మీరు అంటారు కనిపిస్తాడాని అంటారు, కానీ వాస్తవానికి నేను మీకు కనిపించడం లేదు. మీకేం కనిపిస్తుందంటే నా దేహం మీకు కనిపిస్తుంది, మీ దేహాలు నాకు కనిపిస్తాయి. మన పుట్టుక మన మనకేం పరిచయం చేసిందంటే ఈ శరీరం నేనని పరిచయం చేసింది. ఈ శరీరం అనేది మనం కాదు, మనం ఎవరంటే ఆత్మ. ఇది ఎక్కడ అర్థం అవుతుంది? ఇలాంటి చోట్ల అర్థం అవుతుంది. ఒక రామారావు అనే వ్యక్తి చనిపోయాడు అనుకోండి, అక్కడ ఏం మాట్లాడుతూ ఉంటారు? రామారావు గారు చచ్చిపోయారు, వెళ్ళిపోయారు అంటూ ఉంటాం. అంటే ఎక్కడికి వెళ్ళిపోయాడు? అమెరికా వెళ్ళిపోయాడా? చైనా వెళ్ళిపోయాడా? జపాన్ వెళ్ళిపోయాడా? అంటే ఆ ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళేసి ఇక్కడ ఉన్నాడు కదండి అన్నాం అనుకోండి, వాళ్ళు చెప్పే మాట ఏంటంటే రామారావు గారు అనేవాళ్ళు ఈ దేహాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయారు, ఇదేంటంటే శవం అంటారు. ఇప్పుడు తల్లి గారిని కూడా మనం ఏమంటున్నాం? శవం అంటున్నాం. అంటే ఆత్మ ఉన్నంత వరకే ఈ దేహానికి విలువ, ఆత్మ వెళ్ళిపోయిందంటే ఈ దేహానికి ఏ విలువ ఉండదు. అందుకే ఆత్మే జీవింపజేయనది, శరీరం కేవలం నిష్ప్రయోజనం అనేసి వాక్యం చెప్తాంది. ఇప్పుడు ఆత్మ ప్రయాణం చేస్తాంది. ఆత్మ ప్రయాణం, మీకు బస్సు ప్రయాణం తెలుసు, రైలు ప్రయాణం తెలుసు, ఫ్లైట్ ప్రయాణం తెలుసు, కానీ ఇప్పుడు ఆత్మ ప్రయాణం చేస్తుందని చాలా మందికి తెలియదు. మనమందరూ కూడా లోకాలు ఎన్నంటే కొంతమంది ఏడు లోకాలు అంటారు. అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళం అని కొంతమంది, కొంతమంది పద్నాలుగు లోకాలని, కొంతమంది ఇరవై నాలుగు లోకాలని, కొంతమంది కోట్ల లోకాలని చెప్తూ ఉంటారు. కానీ బైబిల్ ప్రకారం మూడు లోకాలు ఉన్నాయి. ఈ మూడు లోకాల్లో ఆత్మ ఏం చేస్తుందంటే ప్రయాణం చేస్తుంది. మనం ప్రారంభంలో ఎక్కడున్నామంటే దేవునిలో, పరలోకంలో ఉన్నాం. ఇప్పుడు ఎక్కడికి వచ్చామంటే ఈ దేహంలో ఈ భూమి మీదకి వచ్చాం. ఇప్పుడు ఈ దేహాన్ని ఖాళీ చేసి నెక్స్ట్ ఎక్కడికి వెళ్తామంటే పాతాళ లోకానికి వెళ్ళిపోతాం. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది జరిగే వాస్తవం ప్రియమైన దేవుని పిల్లరా. ఎందుకంటే ఇప్పుడు పరలోకం నుండి భూమి మీదకి వచ్చాం. మన పుట్టుక మనం అనుకుంటే జరిగిందా? మన నిర్ణయం ప్రకారం జరిగిందంటే మన నిర్ణయం ప్రకారం జరగల. ఈ తల్లికి పుట్టాలి, ఈ తండ్రికి పుట్టాలి, ఈ ప్రాంతంలో నేను పుట్టాలి, ఆరు అడుగులు ఎత్తు ఉండాలి, తెల్లగా మిల్క్ బ్యూటీ లాగా నేను ఉండాలి, లేదా నేను పురుషుడిగా పుట్టాలి, స్త్రీగా పుట్టాలి, స్వరం నాకు ఉండాలి అని మనం ఏమీ ఫిక్స్ చేసుకోవాలా. మనం పుట్టామంటే అది దేవుని నిర్ణయం ప్రకారం జరిగింది, మన పర్మిషన్ ఏం లేదు. అదే రీతిగా మరణం, మరణం మన పర్మిషన్తో జరుగుతుందంటే మరణం కూడా మన పర్మిషన్తో జరగలేదు. మనం ఈ టైంలో చనిపోవాలని మనం అనుకోలేదు. కాబట్టి ఈ రెండు కూడా మన పర్మిషన్ లేకుండా జరిగి పాతాళానికి వెళ్ళిన తర్వాత పాతాళాన్ని తప్పించుకుని పరలోకం వెళ్ళాలంటే మాత్రం అది నీ పర్మిషన్ మీద ఆధారపడింది. భూమి మీద నువ్వు దేవుని కొరకు బ్రతికితే, నీ తరంలో ఉన్న వారికి నువ్వు మేలు చేస్తే ఆ పాతాళాన్ని తప్పించుకుని పరలోకం వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా మంది ఏం నమ్ముతారంటే మరణించిన వెంటనే పరలోకం వెళ్ళిపోతాం అనుకుంటారు. అందుకే కొన్ని కొన్ని బోర్డుల్లో మనం చూస్తే చనిపోయిన వాళ్ళ పక్కన పరమపదించిన, వైకుంఠ ప్రవేశం, పరలోక ప్రవేశం, స్వర్గీయులైన అనే మాటలు కనపడుతూ ఉంటుంది. వాడు తాగి తాగి చచ్చిపోయి ఉంటాడు, కానీ పరలోకం వెళ్ళిపోయారని వీళ్ళు ఫిక్స్ అయిపోయి ఉంటారు. అంటే చనిపోయిన ప్రతి వ్యక్తి పరలోకం వెళ్ళిపోతాడా? మరణమే పరలోకానికి ముగింప, మరణమే పరలోకానికి అర్హత అంటే కాదు.
ఇప్పుడు ఉదాహరణకి నేను గెంతాను అనుకో, చంద్రమండలం వెళ్తానా? నిలబడితే అమెరికా వెళ్తానా? నడిస్తే చెన్నై వెళ్తానా? అంటే నేను ఇవి చేయలేనప్పుడు చనిపోతే పరలోకం ఎలా వెళ్తాం? కాబట్టి పరలోకం వెళ్ళాలంటే చాలా కష్టమైన విషయం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే భూమి మీద ప్రయాణాలు చూడండి, ఒక్కొక్క ప్రయాణం ఒక్కొక్కలాగా ఉంది. బస్సు ప్రయాణం ఒకలాగా ఉంటుంది, రైలు ప్రయాణం ఒకలాగా ఉంటుంది, ఫ్లైట్ ప్రయాణం ఒకలాగా ఉంటుంది. ఇప్పుడు బస్సు ఎక్కిన తర్వాత టికెట్ ఎప్పుడు కొనుక్కోవాలంటే బస్సు ఎక్కిన తర్వాత కొనుక్కోవాలి. అదే రీతిగా బస్సు ప్రయాణం లాగా రైలు ప్రయాణం ఉంటుందేమో అనేసి రైలు ఎక్కేసినాం అనుకో, టికెట్ తీసుకోకుండా, అక్కడ ఒక ఆయన వస్తాడు టీసీ. ఆయన ఏం చేస్తాడంటే ఆయన దగ్గరికి వెళ్ళినాక టికెట్ ప్లీజ్ అన్నాం అనుకో, ఆయన నిన్ను బయటికి గెంటేస్తాడు. అలానే అంటే బస్సు ప్రయాణం ఒకలాగా ఉంది, రైలు ప్రయాణం ఒకలాగా ఉంది. రైలు ప్రయాణం లాగా ఫ్లైట్ ప్రయాణం ఉంటుందా? లేదు. ఇప్పుడు రైల్లో తీసుకున్నట్టు ఫ్లైట్ దగ్గరికి వెళ్ళేసి ముందరే టికెట్ తీసుకుని ఎక్కేస్తామా? దానికి ముందు ఏం చేయాలంటే రిజర్వేషన్, పాస్ ఇవన్నీ ఒక నెలకు ముందే సిద్ధపడతాం. అంటే ప్రయాణం దూరం వెళ్ళేసరికి ఎంతో కష్టతరంగా ఉంది. ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళాలంటే పరలోకం వెళ్ళాలి. పరలోకం వెళ్ళాలంటే అంత సులభమైన విషయం కాదు. కాబట్టి మనం పరలోకం వెళ్ళాలంటే ప్రభువుని నమ్మాలి. ఆ రీతిగానే మన మధ్యలో ఉన్నటువంటి తల్లిగారు ప్రభువుని నమ్మారు, విశ్వసించారు. ఆ తల్లిగారి గురించి కూడా నాకు తెలియదు, కానీ పాస్టర్ గారు ఆ పీటర్ అన్న గారు కావచ్చు, ఆ ఆనంద్ అన్న గారు కావచ్చు చెప్తూ ఉంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఆమె ఎంతో భక్తిగా, ఎంతో దేవునిలో ఎంతో ఆత్మీయంగా ఎంతో ఎదిగి ఆమెని దేవుణ్ణి తెలుసుకుంది, దేవునిలో ప్రభువులో నిద్రించింది. కాబట్టి ఇప్పుడు నాకు ఒక విశ్వాసం, ఖచ్చితంగా దేవుని రాకడలో ఆమె ఎత్తబడుతుంది, ఆమె మరలా ఆమె నేను చూస్తాననే ఒక విశ్వాసం. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలు, మనం కూడా ప్రభువుని నమ్మితే ఆ తల్లి వలె మనం కూడా ఒకానొక రోజు యేసుక్రీస్తు వచ్చినప్పుడు మనకు కూడా మరో జీవితం ఉందనేసి నేను తెలియజేస్తున్నాను. చివరిగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, తల్లి గారిని సమాధి చేశాం కాబట్టి ఇంకైపోయింది అనుకునేదానికి వీల్లేదు, ఇప్పుడే ప్రారంభమైంది. ఎందుకంటే బైబిల్లో యేసుక్రీస్తు ఒక ఉపమానం చెప్పాడు. ఏంటంటే, ఒక విత్తనం, అది చింత విత్తనమే కావచ్చు, ఇంకొక విత్తనమే కావచ్చు, ఒంటిగా ఉంటే అది అలానే ఉండిపోతుంది. దాన్ని తీసుకుని పోయి భూమిలో వేస్తే అది చచ్చిపోతుంది, కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయింది, చచ్చిపోయింది, దీని చాప్టర్ క్లోజ్ అయిపోయింది, కప్పెట్టేశాం, ఇంకేమి లేదనుకుంటే ఆ చచ్చిపోయి కుళ్ళిపోయిన విత్తనంలో నుండి ఒక చిన్న మొలక వస్తుంది. మొలక మొక్క అవుతుంది, మొక్క మాను అవుతుంది, మాను మహావృక్షం అవుతుంది. అంటే ఈ మహాబ్రతుకు దేంట్లో ఉందంటే చచ్చిపోయి పాతి పెట్టబడిన ఆ చిన్న విత్తనంలో ఉంది. ఇది నువ్వు నమ్మగలిగినట్లయితే ఇప్పుడు కూడా ఇది విత్తనం. ఇక్కడ పాతి పెట్టిన తర్వాత శరీరానికి ముగింపు ఉంది కానీ ఆత్మకు ముగింపు లేదు. శరీరానికి మరణం ఉంది కానీ ఆత్మకు మరణం లేదు. కాబట్టి ఇప్పుడు ఆమె జీవితం అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆమె ప్రభువు దగ్గరికి వెళ్ళింది. కాబట్టి ఆ నిరీక్షణ మనం కూడా కలిగి ఆ నరకం, అగ్ని ఆరని పురుగు చావనే భయంకరమైన స్థలానికి మనం వెళ్లకుండా ఆమె ఏ రీతిగా అయితే విశ్వసించి ఆమె దేవుణ్ణి నమ్ముకునిందో ఆ రీతిగా ఈ కుటుంబం కావచ్చు, వారి బంధుమిత్రులు కావచ్చు, వారు కూడా పరలోకానికి వెళ్ళడానికి ప్రభువుని తెలుసుకోవాల్సిందిగా హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ కొద్ది మాటలను ఓపికతో మీరు విన్నందుకు మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను.